ఇతను గ్యాస్ సిలిండర్ తీసుకొచ్చి 1000 రూపాయలు మేడం అంటాడు. నా ప్యాంటులో డబ్బులు ఉన్నాయ్, తీసుకెళ్లి ఇచ్చే అంటాడు. కాని ఆమె తన దగ్గరున్న డబ్బులు ఇచ్చేస్తుంది. అది భర్త చూసి నీ దగ్గర డబ్బులు ఎక్కడివి అంటాడు. ఎక్కడివోలే, ఇచ్చేసా అని లోపలికి వెళ్తుంది. తర్వాత ఆన్లైన్ ఆర్డర్ వస్తే మళ్లీ డబ్బులిచ్చేసి తీసుకుంటుంది. ఏంటది అంటే, ఇవి పార్ట్స్, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నా, ఇవి మిమ్మల్ని అడగటం ఎందుకు అని అంటుంది. తర్వాత రోజు షాప్కి వెళ్లి సరుకులు కొంటారు. 3000 అయింది అంటే ఆమె వెంటనే లెక్కేసి ఇచ్చేస్తుంది. నేను కట్టేసా పదండి వెళదాం అంటుంది. ఇంటికి వెళ్ళాక, నేను వారం నుండి గమనిస్తున్నా, ఇంట్లో ప్రతి అవసరానికి నువ్వే డబ్బులు ఇస్తున్నావ్, నీ దగ్గర డబ్బులు ఎక్కడివి అంటాడు. ఆమె ఏదో చెప్తుంటే కొడతాడు. తర్వాత ఏం జరిగిందో చూసే ముందు, స్కూల్లో ఉంటే పిల్లలు టైం ప్రకారం తింటారని మీలో ఎంతమంది అనుకుంటున్నారో వాళ్ళు వీడియోకి లైక్ చేసి మీ పిల్లలు ఏ స్కూల్లో చదువుతున్నారో కామెంట్ పెట్టండి. చూద్దాం ఎంతమంది బ్రాండున్న స్కూల్స్లో జాయిన్ చేశారో. ఆ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసా? మీరు ప్యాంటులో వదిలేసిన డబ్బులు, అలాగే నేను ట్యూషన్ చెప్తూ సేవ్ చేసిన డబ్బులతో ఇల్లు మెయింటైన్ చేస్తున్నా అంటుంది. తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమించమని కోరుకుంటాడు.